All we need is somebody to lean on.
Telugu industry heroine sreeleela ఒక ఊపు ఊపింది. వేరే హీరోయిన్ కి సాధ్యం కాని విధంగా వరుస సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు ఇండస్ట్రీలో sreeleela పేరు మొన్నటి వరకు మారుమోగిపోయింది. వరుస సినిమాలతో sreeleela హల్చల్ చేసింది. యంగ్ హీరోలతో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు వంటి హీరోలతో సైతం యాక్ట్ చేసింది ఈ అమ్మడు. అయితే గత కొద్ది కాలంగా sreeleela హవా తగ్గిందనే చెప్పాలి. ఆమె నటించిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ కావడంతో sreeleelaకు ఆఫర్స్ తగ్గాయి. sreeleelaకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇందులో ఆమె మెరిసే బ్లౌజ్ ధరించి కారులో ఎంతో హ్యాపీగా కనిపించింది. క్యూట్ గా కనిపిస్తున్న sreeleela వీడియో చూసి నెట్టింట రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే ఈ వీడియోలో sreeleela పార్టీ మూడ్ లో హ్యాపీగా ఉన్నట్టుగా కనిపించింది. డాన్స్ చేస్తూ కారులో రకరకాల ఫోటోకి పోజులు ఇచ్చింది. ఫ్యాన్స్.